ఎక్కడికి పోతున్నాం మనం? ఇలాంటి వాడు ఒక్కడే ఒక్కడే కావచ్చు, కానీ ఇది కనుక ఇట్లాగా వదిలికో భర్తలకి ఈరోజు మనం బలం చేకూర్చినట్టు అవుతుంది. అందుకనే ఒక గుణపాఠం చెప్పాలి. ఇట్లాంటి వాళ్ళు ఇట్లాంటి హింసించే వాళ్ళకి ఒక గుణపాఠం చెప్పాలి. భార్య స్థానంలో ఉన్న వాళ్ళు కానీ, ఇంట్లో వేరే ఆడబిడ్డల స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, అంతే తప్ప ప్రాణాలు తీసుకోవడమే మార్గం అనేటటువంటి దయచేసి అనుకోవద్దండి. ఇట్లాంటి ఉన్మాదులకి తగిన గుణపాఠం చెప్పడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకు రావాలని చెప్పి కోరుతూ ఉన్నాం. పారిపోవద్దు జీవితంలోంచి. ఆత్మహత్యలు ఎప్పుడు కూడా పరిష్కారం కాదు. ఆత్మహత్యలు మీ బిడ్డలకి ఇప్పుడు సమస్యగా మారింది మీరు కొండమ్మ చనిపోవడం వల్ల. కనుక ఎప్పుడు కూడా ఆత్మహత్య పరిష్కారం కాదు. ఇవాళ అందరం కూడా మీకు సపోర్ట్ గా నిలబడడానికి ఇక్కడ ప్రభుత్వం ఉంది, అన్ని రకాల యంత్రాంగాలు ఉన్నారు. ఇవాళ సంఘటన జరిగిన వెంటనే ఇక్కడ జాయింట్ కలెక్టర్ గారు, అదేవిధంగా ఆర్టీఓ గారు అందరూ కూడా ఈ రోజు ఆ కుటుంబానికి అండగా నిలబడడానికి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. లేదు అని అనుకోవద్దండి. బతకడానికి చాలా మార్గాలు ఉంటాయి. చచ్చిపోవడానికి ఒక క్రూరుడు, ఒక ఒక భర్త లేకపోతే ఇంకొకడు కారణం అయితే అవ్వచ్చు. కానీ చనిపోకుండా బతకాలనుకుంటే చాలా దారులు ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వం మహిళలకు అన్ని రకాలుగా అండగా ఉండడానికి సిద్ధంగా ఉంది. దయచేసి బతకాలి, గెలవాలి అని చెప్పి బాధలు పడుతున్నటువంటి, హింస ఎదుర్కొంటున్నటువంటి, ఇళ్లల్లో అనేక సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి మహిళలందరికీ కూడా ఒకసారి మనవి చేస్తూ ఉన్నాను. దయచేసి జీవితం లేదు, మరణం తప్ప మరొక ప్రచారం కల్పించండి. దిశ యాప్ను వాడుకుంటే ఏదైనా ఇంట్లో కొట్టినా కూడా, ఇంట్లో హింస పెడుతున్నా కూడా దిశ యాప్ను మీరు ఉపయోగిస్తే పోలీసులు వస్తారు, దగ్గరికి వస్తారు. మరి ఇట్లాంటి సంఘటన నుంచి ఒక్క నిమిషం, ఒక క్షణం అక్కడ ఎవరైనా ఉండి ఉంటే ఆ అమ్మాయి ప్రాణాన్ని కాపాడి ఉండేవాళ్ళు. కాబట్టి దిశ యాప్ అనేటటువంటిది మన అరిచేతిలో ఉన్నటువంటి ఒక రక్షణ వ్యవస్థ. దయచేసి దాన్ని ఉపయోగించుకోవడానికి అందరూ కూడా ప్రయత్నించాలని. ఆత్మహత్యలు చేసుకుంటాను అనేటటువంటి ఒక్క మాటని ఆధారం చేసుకుని భర్త అనేటటువంటి స్థానంలో ఉండి
ఎవరు రాజశేఖరం చేతి. చెయ్యి తొక్కుతున్నా.
ఆత్మహత్యకి ప్రేరేపించడమే కాకుండా చచ్చిపో చచ్చిపో అని చెప్పి రెచ్చగొట్టి కళ్ల ముందు ప్రాణం పోతున్నా కూడా, గిలగిల కొట్టుకుంటున్నా కూడా పట్టించుకోకుండా దాన్ని వీడియో తీసి ఇవాళ ఇది ఇంత దారుణం చూసిన తర్వాత ఇవాళ కుటుంబాల ఇవి లేకపోతే ఇంక ఏంటి అనేటటువంటి కూడా అందరికీ ఒక బాధ కలుగుతా ఉంది. భర్త అనేటటువంటి పదానికే ఈ రోజున కళంకం తీసుకొచ్చినటువంటి ఘటన ఇది. భర్త స్థానంలో ఉండి పన్నెండేళ్ల పాటు కాపురం చేసి ఇద్దరు బిడ్డలకి తల్లి అయ్యి ఇంత ఇన్ని ఇన్ని సంవత్సరాలు సంసారం చేసి చనిపోతుంటే చచ్చిపో చచ్చిపో అని కళ్ళెదురుగా రెచ్చగొట్టడమే కాకుండా, వీడియో తీయడమే కాకుండా, వేలాడుతూ కొన ఊపిరితో కొట్టుకుంటున్నా కూడా కాపాడదామనేటటువంటి మనసు రానేటువంటి ఇంత దారుణము, రాక్షసత్వం ఈరోజు మగవాళ్లల్లో ఉంది అని అంటే ఇంకా ఏం బతుకుతారు ఆడవాళ్ళు అనేటటువంటిది ఒకసారి మనం ఆలోచించాలి. భార్య అంటే ఏదైనా చేసేయొచ్చు, భార్య అనేటటువంటి దాన్ని ఏదైనా అనేయొచ్చు, భార్య అంటే నా చెప్పు చేతల్లో ఉండాలి అనేటటువంటి ఒక ఆలోచన అనేటటువంటిది ఎక్కడ దాకా తీసుకొస్తుందో ఈ సంఘటన నిరూపిస్తుంది. ద్వేషం, ఆడవాళ్ల మీద ద్వేష ద్వేషం. ఈ అమ్మాయి కష్టపడి పనిచేస్తుంది ఒక రిసోర్స్ పర్సన్ గా. ఈరోజు మెప్మాలో పనిచేస్తున్నటువంటి అందరి డ్వాక్రా మహిళలందరితోటి నిరంతరం మాట్లాడుతూ ధైర్యం చెప్పేటటువంటి ఒక మహిళ కష్టపడి సంపాదించుకోవాలనేటటువంటి తన కాళ్ల మీద తను నిలబడాలని చేసినటువంటి ప్రయత్నమే తప్ప, నువ్వు ఉద్యోగం చేస్తున్నావు కాబట్టి, నాకంటే ఎక్కువగా కనపడుతున్నావు కాబట్టి అనేటటువంటి ఒక ఆత్మన్యూన్యత భావం, లేనిపోని రెచ్చగొట్టేటటువంటి మాటలతో అనుమానాలు, ఇవి చివరికి ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నాయి. ఇద్దరు చిన్నపిల్లలు ఇవాళ అనాథలుగా మారారు. తల్లి ప్రేమ వాళ్ళకి దూరమైంది. తండ్రి చూస్తే మరి కళ్ల ముందే ఇంత రాక్షసత్వం చూపించినటువంటి తండ్రిగా అతను జైలుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి. మొత్తం కుటుంబం ఈ రోజున ఆ పిల్లలకు సంబంధించి ఎవరు దిక్కు అనేటటువంటి ఒక పరిస్థితి ఈ రోజు తలెత్తింది. ఖచ్చితంగా ప్రభుత్వం న్యాయం చేస్తుంది ఆ బిడ్డలిద్దరికీ కూడా. జిల్లా ఎస్పీ గారు కూడా ఆ బిడ్డల చదువులకు సంబంధించినటువంటిది పూర్తిగా.